నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో, పదహైదు పదహారు సంవత్సరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో గ్రూపులుగా విడిపోయి కువైట్లో గొడవలు చేసుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి Kuwait lawyer society child centre అధిపతి హవ్వరా హాల్ హబీబ్ గారు అయితే స్పందించడం జరిగింది. విద్యార్థుల మధ్య పిల్లల పట్ల హింసను చూసి, గొడవలను చూసి, దాన్ని చూసి చూడనట్లుగా ప్రవర్తించే ఏ ఉపాధ్యాయుడైనా సరే కానీ, టీచర్లకైనా సరే కానీ చట్ట ప్రకారం వాళ్ళు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఆమె వెల్లడించింది. గృహహింస చట్టంలోని ఆర్టికల్ పది మరియు బాలల సంరక్షణ చట్టంలోని ఆర్టికల్ ఇరవై ఏడు ప్రకారం విద్యార్థులపైన హింసా కేసులు అది పాఠశాలలో జరిగినా లేదా కుటుంబంలో జరిగినా నివేదించడం తప్పనిసరి అని చెప్పేసి ఆమె హైలైట్ చేయడం జరిగింది. పాఠశాలల్లోని సామాజిక సేవా కార్యాలయాల ద్వారా ఈ చట్టాలను అమలు చేయాలని, గృహ లేదా బాహ్య హింసకు సంబంధించిన ఏవైనా కేసులు కప్పిపుచ్చడానికి బదులుగా నివేదించాలని చెప్పేసి ఆల్ హబీబ్ గారు విద్యా మంత్రిత్వ శాఖకు పిలుపునిచ్చారు. పిల్లలు హింసకు గురవుతూ ఉన్నారు, గాయాలకు గురవుతూ ఉన్నారు, అలాగే పిల్లల మధ్య గొడవలు, అలాగే గ్రూపులుగా మారి కొట్టుకుంటూ ఉన్నారని చెప్పేసి దానిని తెలిసి కూడా అధికారులకు నివేదించని వారు శిక్షకు గురవుతారని చెప్పి ఆమె హెచ్చరించారు. కోర్టులలో హింస కేసులు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఆల్ హబీబ్ గారు పేర్కొన్నారు. అయితే కొత్త చట్టాలు మరియు కఠినమైన శిక్షలు సమీప భవిష్యత్తులో వాటిని తగ్గించడంలో సహాయపడతాయని చెప్పేసి ఆమె ఆశాభావం వ్యక్తం చేసింది. ప్రస్తుతం కువైట్లోని స్కూళ్ళల్లో గొడవలు జరుగుతూ ఉన్నా, ఇళ్లల్లో గొడవలు జరుగుతూ ఉన్నా సరే కానీ, పిల్లలు హింసకు గురవుతూ ఉన్నా సరే కానీ, తల్లిదండ్రులు కానీ టీచర్లు కానీ పోలీస్ స్టేషన్కు కానీ సంబంధిత అధికారులకైతే ఫిర్యాదు చేయడం లేదు. అవి లోపల లోపలనే చూసి చూడనట్లుగా వెళుతూ ఉన్నారు. ఇది పిల్లల భద్రత మరియు రక్షణకు సంబంధించిందని చెప్పేసి నివేదించని టీచర్ అయినా సరే కానీ తల్లిదండ్రుల పైన అయినా సరే కానీ చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆమె హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.